హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజైతే ఈ వీడియో గార్డెన్ మేకోవర్ వీడియో అండి. పైన కొన్ని మొక్కలు రీపాటింగ్ చేద్దాము, అలాగే గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని నీట్గా చేయాలనుకుంటున్నాము. అలాగే ఈ మెష్ బయట మనకి కనకాంబరం చెట్లు, అలాగే కనకాంబరం మొక్కలు, కరివేపాకు మొక్కలు ఉన్నాయి కదా, ఆ చుట్టూ ఈ మెష్ని కూడా మనం చక్కగా కట్టేద్దాం ఈరోజు. రండి కదండి, డ్రాగన్ ఫ్రూట్ అయితే చక్కగా మేము రిపోర్టింగ్ చేసాము. మంచిగా ఎరువులు ఉన్న మంచి మట్టిని, పోషకాలతో కూడిన మట్టిని వేసి చక్కగా మేమైతే ఈ కంటైనర్లో పెట్టేసాం. దీనికైతే చూడండి చక్కగా ఫ్లవరింగ్ వస్తుందన్నమాట మంచిగా. అందుకని నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది, మంచిగా దీన్ని ప్రాపగేషన్ చేయాలనిపించింది. ఇవి రెండు కంటైనర్లు అయితే చేంజ్ చేస్తాము. అంజీర్ మొక్క, అలాగే నిమ్మకాయలు అయితే చక్కగా కాయలతో ఉంది. చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక విరజాజి మొక్క అండి. ఇది కుండీలోనే వస్తుంది. మీరు కట్ చేస్తూ ఉంటే ఫ్లవర్స్ వస్తాయని చెప్పారు, కానీ అది పాదైపోయిందండి. కుండీ మొక్క మాత్రం కాదు. చుట్టూ ఎటువంటి ఫెన్సింగ్ కానీ సపోర్ట్కి ఏమీ లేదు. అందుకని నేను దీన్ని చేంజ్ చేసి బయట పక్క గోడ మీదుగా పైన డాబా పైకి పాకేలాగా చిన్నగా తాడు కట్టి ఫస్ట్ కొంచెం కొంచెం లెక్క పాకించుకుంటూ పై వరకు పాకిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టాను. ఇది బతికి చక్కగా పువ్వులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మొక్కనైతే పైకి ఇలా పాకించేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. కొంచెం తాడు కట్టి మా పాపతో కొంచెం పైకి కట్టించేశాను. మరి ఈ విరజాజి మొక్క మంచిగా రావాలని మీరు కూడా కోరుకోండి. ఇంకా మట్టి విషయానికి వస్తే నేను ఫస్ట్ మట్టి ఎలా రెడీ చేసుకున్నాను అన్ని వీడియోస్ పెట్టానండి. మట్టి, బాగా మాగిన పశువుల ఎరువు, కొన్ని ఎరువులు ఎప్సమ్ సాల్ట్, భూశక్తి, అలాగే ట్రైకోడర్మా విరిడి, ఇలాంటివి కొన్ని ఎరువులు వేసాను. మీకు మళ్ళీ చెప్తున్నాను అనమాట. అవన్నీ వేసి ఈ మట్టి మిశ్రమం రెడీ చేసుకొని టబ్స్లో అడుగున 2 హోల్స్ పెట్టుకుని వాటర్ డ్రైన్ అవడానికి 2 పెంకులు పెట్టి ఆ హోల్స్ మీద మెల్లగా ఈ మట్టిని టబ్స్లో ఫిల్ చేసేసుకొని ఈ విధంగా టబ్స్ అన్నిట్లో ఫిల్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మిశ్రమంతో, ఈ మట్టి మిశ్రమం మంచి బలమైన మొక్కలు, మంచి ఈల్డ్, మంచి ఫ్రూటింగ్, మంచి ఫ్లవరింగ్ వచ్చేలాగా రెడీ చేసుకున్న మట్టి మిశ్రమం అనమాట. ఈ మట్టి మిశ్రమంలో మనం ఏది పెట్టినా బంగారమేనండి. ఇప్పుడు ఈ టబ్స్లోకి మనం కాయగూరలు పెట్టుకోవచ్చు, పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు, గ్రో బ్యాగ్స్లో ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. అలాగే ఈ ఎరువు అనేది నాకు తెలిసి లాస్ట్ ఇయర్ అయితే నవంబర్ డిసెంబర్ వరకు అసలు నేను మళ్ళీ ఎరువు ఇవ్వలేదు. ఈసారి ఎలా ఉంటుందో చూసి అవసరమైతే కొంత ఎరువు ఇచ్చుకోవాలి కాబట్టి కొంత ఈ బాగా మాగిన పశువుల ఎరువుని నేను డ్రమ్స్లో కూడా ఫిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. 2-3 డ్రమ్ముల్లో ఇయర్ మొత్తం వచ్చేలాగా ఇప్పుడే చేసుకోవాలి. ఎండాకాలమే ఈ పనులన్నీ మనం చేసుకోవాలి. చేసుకుంటే ఇయర్ అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుందండి. మనం చక్కగా ఈల్డ్ తీసుకుంటూ మంచి మంచి పౌష్టికాహారాన్ని మనం పొందవచ్చు. నేనైతే ఇలా రెడీ చేసిన ఈ మట్టిని ఈ టబ్స్ నిండా ఫిల్ చేయించేస్తాను. ఈ టబ్స్లో ఇప్పుడు మనం సైడ్కి నేను ఎలా పెట్టానో అంతా క్లియర్గా మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. నేను టెర్రస్ గార్డెన్లో ఎలా ఆర్గనైజ్ చేశానో టబ్స్ని. సైడ్కి పెట్టినవన్నీ తీగ జాతికి ఉపయోగించాలని పెట్టానండి. మధ్యలో అంతా కూడా టమాటో, వంగ, అలాగే కుండీ చిక్కుడు, ఇలాంటివన్నీ బెండ, వంగలో రకరకాలు పెట్టుకుంటాం మనం. అలాగే క్యాబేజ్, క్యాలీఫ్లవర్కి చిన్న సైజువి ఇలా అన్నీ ఆర్గనైజ్ చేసి నీట్గా పెట్టుకున్నాను అనమాట. చూడండి ఒకసారి మీరు కూడా. అలాగే గ్రో బ్యాగ్స్ కూడా పెట్టుకున్నాను. ఇందులో ఆకుకూరలు వేసుకోవచ్చు. డ్రమ్స్లోనేమో పెద్ద వాటిలోనేమో ఫ్రూట్స్కి సంబంధించిన మొక్కలు పెట్టుకోవచ్చు. చిన్న వాటిల్లో కావాలంటే ఏవైనా కూడా మొక్కలు పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి స్టాండ్స్ కూడా కొన్ని తీసుకొచ్చాను ఈ సంవత్సరం నేను. చిన్న టప్పుల కిందకి స్టాండ్స్ లేవండి, అందుకని ఈ ఒక్కొక్క స్టాండ్ వచ్చి 140 రూపీస్ అలా పడింది. ఈ స్టాండ్స్ కూడా తీసుకొచ్చి చక్కగా అన్ని టబ్స్ కిందకి పెట్టేసాం అనమాట. ఈ సంవత్సరం అయితే నేను చేసిన గార్డెన్ వీడియో అయితే ఇదేనండి. సాధ్యమైనంత వరకు అన్నీ రెడీ చేసుకున్నాం. ఇక్కడి నుంచి మనం చక్కగా వర్షం ఒక వర్షం పండించి రకరకాలైన కూరగాయలన్నీ కూడా పెట్టుకుందాం. అలాగే బయట పక్క మన గేట్ బయట కరివేపాకు, అలాగే మల్లి చెట్లు, చాలా కనకాంబరం మొక్కలు ఉన్నాయండి. వాటి కోసం గ్రీన్ మెష్ అనేది ఇది పాతదే, దీన్ని నేను పెట్టేస్తున్నాను. మేకలు అలాంటివి వచ్చినప్పుడు ఈ ఆకుల్ని తినేయడం, కొమ్మల్ని ఇరిచేయడం ఇట్లా చేస్తున్నాయి అనమాట. దానికోసం అని చెప్పేసి ఈ గ్రీన్ మెష్ కూడా బయట పెట్టించేసాను. ఈ సమ్మర్లో అయితే ఈ పనులు నేను చేశానండి. చాలా హ్యాపీగా ఉంది. చాలా వరకు గార్డెన్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక్కడి నుంచి మనం వర్షాలు పండించి చక్కగా పైన గింజలు అలాగే నార్లు పోసుకున్నాం కదా, టమాటో, వంగ ఇలాంటివి, ఆ నార్లన్నీ పెట్టుకుంటూ ఎంతో హ్యాపీగా మనం గార్డెన్ అయితే మంచిగా పెంచుకుందాము. ఈ సంవత్సరం చాలా వీడియోస్ నా Porankis Garden ఛానల్ నుంచి మీ అందరికీ వస్తాయని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇక్కడైతే చూడండి ఈ మెష్ అయితే రెడీ చేస్తారు తాతగారు. చాలు, ఇంతవరకు హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా ఇప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మేకలు గేదెలు లాంటివి ఏ వచ్చినా కూడా ఆ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేదు. సాధ్యమైనంత వరకు మంచిగానే కట్టేశారు. ఇటు లోపలికి వెళ్ళి పువ్వులు అది కోసుకోవడానికి చిన్న గేట్ లాగా ఇలా మా పాప రెడీ చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.